ప్రైజ్ దలాడండి. ఈరోజు మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఉండి ఉండగా మా గ్రామానికి వచ్చి ఉన్నాము. మా అన్నదమ్ములు, మా బంధువులతో మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకునే కృపను దేవుడు మాకు అనుగ్రహించాడు. మరి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమని సామెతల గ్రంథము పదో అధ్యాయము ఏడో వచనములో ఉన్నది. అదేవిధముగా రోమాపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనములో చూసుకుంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని ఉంది. అవును, నిజమే. మరి నీతిమంతులు ఎవరు కూడా లేరు. మరి నీతిమంతుడు క్రీస్తు మాత్రమే. మరి నీతిమంతుడుగా ఉన్నటువంటి మరి క్రీస్తును క్రీస్తు రక్తం ద్వారా కడగబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డారు. మొదటి పేతురు పత్రికలో చూసుకుంటే అనీతిమంతులమైనటువంటి మన కొరకు నీతిమంతుడైన క్రీస్తు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డాము అని మరి అక్కడ వాక్య భాగము పేర్కొనబడింది. మరి మా తల్లిదండ్రులు మరి ఎంతో గొప్ప సేవా భారము కలిగి మరి ఎన్నో ఆత్మలను రక్షించి మరి ఎంతగానో పరిచర్య చేసి ఉన్నవారుగా ఉన్నారు. మరి వారు నీతిమంతుల జాబితాలో చేరిన వారుగా ఉన్నారు. మరి వారు విడిచి వెళ్ళినటువంటి సేవా పరిచర్య బా భారము మా ద్వారా కొనసాగాలని మేము ఎంతగానో ఆశపడుతూ ఉన్నాము. మరి అటువంటి కృప దేవుడు మాకు దయచేయాలని మరి మేము ప్రార్థన చేస్తున్నాము. వారు ఎంతగానో గొప్ప సేవ చేసి మరి ఎన్నో ఆత్మలను రక్షించిన వారుగా మరి వారి సంఘము నిర్మాణం చేసి మరి ఎంతో గొప్ప చేసి ఎంతో గొప్ప పరిచర్య చేసిన మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోవటము మరి మాకెంతో ఆశీర్వాదకరమని మేము భావిస్తూ ఉన్నాము. మరి వారు చేసిన సేవా పరిచర్య మేము కూడా చేయాలని మరి మేము ప్రార్థన చేస్తున్నాము. అట్టి కృపా ధన్యత దేవుడు మాకు అనుగ్రహించాలని మేము కోరుకుంటూ ఉన్నాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమెన్.